ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే welcome back to my channel Vijaya channel.
ఇన్ని రోజులు ఏమైపోయింది?
మేము ఇన్ని రోజులు మేము ఏమైపోయామంటే ఫోన్ సడన్గా టెక్నికల్ ఇష్యూతో ఆగిపోయిందండి. అది మళ్ళీ చూపించి ఇంతవరకు వచ్చాం. అయితే ఇప్పుడు నేను ఈవేళ కర్రీ ఏంటంటే మార్నింగ్ కర్రీలు అయిపోయినాయండి పప్పులన్నీ.
ఏంటి?
ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా కట్టె పరుగులు అమలాపురం తీసుకొచ్చామండి.
కట్టి పరుగులు.
కట్టె పరుగులు ఇగురు ఏమండి,
హుహు. చిక్కుడుకాయ, టమాటా, కట్టి పరుగులు.
కట్టె పరుగులు. ఇదిగోండి చేప ఫ్రై.
ఇదేంటి?
చేప ఫ్రై
ఓకే.
ఆయిల్ పోసుకుందాం, కొంచెం అంత పులుసు, కొద్దిగా చింతపండు, నాలుగు స్పూన్లు వేసుకుందామండి.
హ్మ్.
మీ ఏం కర్రీసో ఏంటో చెప్పండి,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా సంతోషం అండి.
చేయండి. ఈ వారం రోజులు ఆగినందుకు మమ్మల్ని క్షమించండి.
ఆ! ఒక త్రీ, ఫోర్ డేస్ ఆగినట్టుంది. మొబైల్ టెక్నికల్ ఇష్యూ వచ్చిందండి.
ఆగిపోయింది.
అందుకని ఆగిపోయిందనమాట.
పెద్ద ఫోన్ ఉంటే బాగుంటుందండి, అదే బాగోదు. రెండు చేప ముక్కలు వేయించుకుందారు. ఇవి కొయ్యింగ పరుగులండి, కట్ట పరుగులు అంటారు వీటిని.
మొన్న ఆదివారం మేము అమలాపురం వెళ్ళామండి. అప్పటికే ఫోన్ ఆఫ్ అయిపోయిందనమాట.
అప్పుడు తెచ్చి లేదు చూపిద్దారంటే ఫోన్ ఆగిపోయింది. శనివారం నైటే ఆగిపోయింది ఫోన్. ఫ్రెండ్స్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు చేసుకున్న వాళ్ళందరికీ. ఉపవాసాలు ఉంటారు కదండి ఈవేళ, బాగా పండుగ సెలబ్రేట్ చేస్తున్నారు చాలామంది.
పసుపేస్తావా అందులో?
వేస్తాను ప్యాకెట్ ఇవి అక్కడ పెట్టాడు, అందులో వెయ్యాలి ప్యాకెట్ ఫస్ట్ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం మానసికంగా కృంగిపోయానండి నిన్న. మన కర్నూలు యాక్సిడెంట్ అయింది కదండి బస్సు, అవన్నీ చూసి టీవీలో ఒకలాగా ఒక విధమైనటువంటి చాలా ఇదిగా వైబ్రేషన్.
కర్నూలు యాక్సిడెంట్, ఇంకోటి ఏంటి యాక్సిడెంట్?
నేను ఎక్కువ ప్రయాణం చేసేదానండి మా వాళ్ళు ఉన్నప్పుడు. ఏంటి ఇలాగైపోయిందని నాకు ఒకటే ఆలోచన వచ్చింది.
వికారాబాద్ యాక్సిడెంట్,
వికారాబాద్ ఒకటి, కర్నూలు ఒకటి, చాలా దారుణమండి బాబు. ఏంటో నేనేమో రైలు ఏంటో మన జనాలు ఇలాగ చనిపోతుంటే భయం వేస్తుందండి.
మళ్ళీ అది ఆ, కాశీబుగ్గ.
ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏది ఎక్కాలన్నా భయం వేస్తుంది. జాగ్రత్తగా వెళ్ళండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు.
రెండు రోజులు అన్నం తినలేదండి. ఆ కర్నూలు బస్సు యాక్సిడెంట్ చూసిన తర్వాత నాకు మనసు అంతా చలించిపోయిందండి. పొలమని ఏడుపు వచ్చేసిందండి. అటు చూడగానే అందరూ జాబు అందరూ జాబ్ చేసుకునే వాళ్ళేనండి. వాడు ఎంత నిర్లక్ష్యంగా నడిపాడంటే బస్సు. మొన్న మేము అమలాపురం వెళ్ళినప్పుడు కూడా ఆ ఎక్స్ప్రెస్ అంత నిర్లక్ష్యంగా నడిపాడానండి. ఎంత గబగబా గబగబా తీసుకొచ్చాడు రాజమండ్రి. బండి మీద వెళ్ళేవాళ్ళు, ఏం నడపలేదు, ఇంకా ఎండగా ఉందని మేము బస్సు ఎక్కాం. చూడండి ఫ్రెండ్స్, ఏగుతున్నాయి. ఏం కర్రీసు ఇందులో
అసలా చలికాలంలాగా ఉండట్లేదు కదా!
వేడిగా ఉంటుందండి బాగా.
చాలా వేడిగా, గుబులుగా ఉంటుందండి. ఈ టైమొస్తే చలికాలం వస్తే దుప్పట్లు కప్పేసుకొని పడుకునేవాళ్ళం.
మంటలు వేసుకొని టయానికి.
అలాంటిది ఒక రెండు, మూడు ఫ్యాన్‌లేసుకుంటే గాని అవ్వట్లేదు.
రాత్రి వానండి, మీ ఊళ్ళో ఉందా లేదా మరి వాన? ఎంత వానోనండి బాబు, దరిద్రం చల్లా చెదరైపోతున్నాయండి వాన వస్తుంటుంటే. ఇంకా వానలు దిగుతలేదు మరి ఎందుకు.
తీసుకోవాలా?
ఇలా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దారు. ఉల్లిపాయ టమాటా. ఈ కాయగూరలేనండి ఏదోటి వేసుకోవాలండి, లేకపోతే బాగోదండి, టేస్ట్ ఉండదు.
ఈ చిక్కుడుకాయలు ఎక్కడ తీసుకున్నావు?
ఇంటి చూసాం కదా మనం ఎక్కడ దొరకలేదు చిక్కుడుకాయ. పావు కేజీ నలభై రూపాయలు. చిక్కుడుకాయ మటన్ వండుకోవచ్చండి. చిక్కుడుకాయ ఎండు చేప వేసుకోవచ్చు, కోడిగుడ్లు చిక్కుడుకాయ ఏదో ఒకటి వేసుకుంటేనే దాని టేస్ట్ ఉంటుంది, లేదా బాగోదండి కూర. అమ్మగారు రావాలంటే ఏదో ఒకటి వేయాలండి.
చిక్కుడుకాయ కోడిగుడ్డు, చిక్కుడుకాయ అండ్ చేప, చిక్కుడుకాయ టమాటా, గుడ్లు.
కోడిగుడ్లు కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వేగాలండి, మగ్గాలి బాగా చిక్కుడుగా.
ఇద్దరికి వెళ్ళారు లేదు మనం. స్పూన్ కారం. మనం కారాలు ఉప్పులు అన్నీ తక్కువ తక్కువగా తినాలండి. బీపీలు అయ్యి రాకుండా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినకూడదని షుగర్లు వచ్చేస్తాయి.
వచ్చేది ఆగుద్ది ఏంటి కానీ
అంతేనండి, స్పూన్నర వేసుకొని సరిపోతుంది. నేను కారం తినవు ఎక్కువ. కూర ఉడికిదాకా వస్తే బాగుంది మరి.
కొన్ని వెయ్యాలి.
ఉడికిపోద్ది. పడ్డది చింతపండు పులుపు వేస్తున్నానండి కొద్దిగా. ఎండు చేప ముక్కలు వేసాను సరే.
కొంచెం కారం వేస్తావా?
వద్దమ్మ ఇంకా ఇప్పుడు వేస్తామేంటి, మళ్ళీ మంట అంటావు కారం ఏమంటే వేస్తాను. దగ్గరికి అయిపోతే బాగానే ఉంటుంది.
ఉంచాలి, వద్దు.
ఏంటో చూపిస్తాను.
చూడండి, ఫైనల్గా అయితే అయిపోయింది చిక్కుడుకాయ కట్టపరుగులు కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you, bye.